జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. ప్రతి గడప నీకే స్వాగతమంటుంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటుంది. నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే గుడివాడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డ.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కండెమ్న చేస్తే.
జనం అది అంటే అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచే.
సరిగ్గా సంవత్సరం క్రితం జూన్ 4 ఎంతైందన్న టైము? 1:40 అయింది. ఇప్పటికెంత మనకి ఎంత మెజారిటీ? 37,000 మెజారిటీలో ఉన్నాం అప్పటికి మనం. ఇంతకు ముందు ఏమన్నారు? అంతకు ముందు ఏమన్నారు? నేను చదువుతా, నేను చెప్తా. జగన్మోహన్ రెడ్డిని చూసి, ఈ గడ్డం పనికి వాళ్ళని చూసి గుడివాడలో పోటీ చేసే వాళ్ళ ఉండరంట. నిజమేనా? వస్తే వచ్చినా కానీ 10ంటికల్లా 8ంటికల్లా టిఫిన్ చేసి 10ంటికల్లా 10:30కల్లా బయటకు వచ్చి ఫ్లైట్ టికెట్లు కొనుక్కుని బయటికి వెళ్ళిపోతారంట. వాళ్ళతో పాటు తిరిగిన వాళ్ళందరూ అనాథలు అవుతారంట. గుర్తుందా? ఎవరు అనాథలు ఇప్పుడు? ఇప్పుడు అనాథలు ఎవరయ్యారండి? సార్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చంద్రబాబు గారు కుప్పంలో గెలిస్తే బూట్లు పాలిష్ చేస్తానన్నారు. ఏమైపోయాడు?
పారిపోయాడా? పారిపోయాడా? ఎక్కడికి? అడ్రస్ కూడా లేదు. గుండెపోటు వచ్చిందట, నిజమో కాదు. అయితే ఎన్ని అరాచకాలకి, ఎన్ని మాటలకి మౌనంగా చెప్పిన మీరు చెప్పిన జవాబు దిమ్మ తిరిగి సౌండ్ రేగి మళ్ళీ కనపడకుండా పోయేట్టు చేసింది. అలాంటి రోజుని నిజంగా ప్రతి ఒక్కరూ రాష్ట్రం మొత్తం మన గుడివాడ వైపు చూసి గర్వంగా గర్వంగా చూసిన రోజు అది. నేను మొన్న కడప మహానాడుకి వెళ్తే వందల మంది, వేల మంది లిటరల్లీ అసలు నాతో మాట్లాడటానికి నాతో నేను కరెక్ట్గా 3 ఏళ్ల క్రితం నేను ఎవరో తెలియదు ఎవరికి. అలాంటిది నాతో మాట్లాడటానికి నా రావటానికి ఎంత ఎగబడ్డారో, ఎంత ఉత్సాహం చూపించారో మీకు తెలియదు. నా దగ్గర ఉన్న నేను చూశాను. ఈ మొత్తానికి నాకు ఎంత ఇది నా స్పెషాలిటీ కాదనేది నాకు తెలుసు. ఇది గుడివాడకు దక్కిన గౌరవం కింద నేను భావిస్తా ఉన్నాను. మన గుడివాడ ప్రజలందరూ మళ్ళీ గౌరవం కావాలి అని కోరుకుని ముందుకు నడిచి మనం అందరం కలిసి కట్టుగా నడిచి మనం నడిచిన ఆ అంటే గట్టిగా గట్టిగా ఒక కాలు పెట్టి కిందకి తంతే నేలందంటే వచ్చిన సౌండ్కి భూమి బద్దలైపోయినట్టుగా మొత్తం కకావికలైపోయింది. ఇది సమిష్టి విజయం. అందరం కలిసి ఉన్నాం. ఏ గత ప్రభుత్వం ఏం చేసినా మీకు అందరికీ తెలుసు. అన్ని వర్గాలుగాను, అన్ని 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 రకాలుగాను ప్రజల్ని విడగొట్టి, అందరినీ విడగొట్టి విభజించి పాలించు లెక్క వెళ్ళిపోయింది. ఆ మొత్తం కలిసి మళ్ళీ వేసుకుని ఒక కులం. ఇంతకు ముందు మనం ఎలక్షన్ ముందంతా మీరు గుర్తుపెట్టుకోండి, అలాగే ఇప్పటికీ అలాగే ఉన్నాము. ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక వర్తకం కాదు, ప్రతి ఒక్కరూ కలిసి అందరూ.